అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 15th May Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో హాంకాంగ్ అండ్ షాంఘై రెండు కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి, ఒక పావు శాతం మేర. అలాగే నికాయ్ అండ్ కాస్పీ ఫ్లాట్గా టు పాజిటివ్ బయాస్తో ట్రేడ్ అవ్వడం మనం చూడవచ్చు. నిన్న అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 0.75, S&P 500 0.5% మేర, డౌజోన్స్ ఒక 0.25% పైగా లాభాలతో నిన్న ముగిశాయి. ఆయిల్ $82, $83 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,360 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇవాళ చైనా నుంచి ఒక డేటా రావాల్సిన అవసరం ఉంది. ఫ్రైడే రోజున China's economy reveals pockets of softness and Fed chief Jerome Powell చెప్తున్నారు, పొటెన్షియల్ రేట్ హైక్, అంటే ఇక్కడ నుంచి వడ్డీ రేట్లు తగ్గించే ప్రక్రియ పక్కన పెడితే అట్లీస్ట్ వడ్డీ రేట్లు పెంచే అవకాశం లేదు అన్నట్టుగా కూడా ఫెడ్ చీఫ్ జెరోమ్ పోవెల్ గారు నిన్న వ్యాఖ్యలు చేయడం అనేది కొద్దిగా పాజిటివ్ సంకేతంగా ఇక్కడ మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. స్టాక్స్ పరంగా చూస్తేనేమో PFC, Mankind Pharma, RVNL, Dixon, Titagarh ఇవాళ లైమ్ లైట్లో ఉండబోతున్నాయి, ఎందుకంటే కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. పతంజలి ఫుడ్స్ లాభాల్లో <clears throat> 22% మేర క్షీణత నమోదైంది. ఖర్చులు గణనీయంగా పెరగటం, ఎక్స్పెన్సెస్ పెరగటం, దానికి తోడు ఆయిల్ అంటే వాళ్ళ ఈ రుచి ఏదైతే తీసుకున్నారో పామ్ ఆయిల్ కానీ ఆయిల్ సెగ్మెంట్లో కొద్దిగా బలహీనత ఉండడం అనేది పతంజలి ఫుడ్స్ మీద ఇంపాక్ట్ చూపించింది. ఇంకొద్ది డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. భారతీ Airtel లాభాల్లో ఒక 30% మేర క్షీణత నమోదైంది. సీమెన్స్ ఎనర్జీ బిజినెస్ని సపరేట్గా దాన్ని డీమెర్జ్ చేసి లిస్ట్ చేయాలని చెప్పి చూస్తుంది. ఒక షేర్ ఆల్రెడీ ఐడెంటికల్ ఇది ఉండబోతోంది వీటికి షేర్ హోల్డింగ్ ప్యాటర్న్. సో ఒక షేర్ ఎవరైతే సీమెన్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి ఎనర్జీ బిజినెస్ నుంచి కూడా ఒక షేర్ రాబోతోంది. సిప్లా చెందిన ప్రమోటర్లు నలుగురు, షిరీన్ హమీద్, సమీనా హమీద్, రుమానా అండ్ ఒకాసా, వీళ్ళ నలుగురు 2.5% మేర వాటాలు విక్రయించారు. కోల్గేట్ 340 కోట్ల రూపాయల లాభాలు అనౌన్స్ చేసింది. అపోలో టైర్స్ ప్రాఫిట్ 350 క్రోర్స్గా ఉంటే శ్రీ సిమెంట్స్ 662 crores of profits నమోదు చేసింది. మహీంద్రా హాలిడేస్ 30.8% వాటాని న్యూఢిల్లీ సెంటర్ ఫర్ సైట్లో వాటాని విక్రయించింది 425 క్రోర్స్కి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో UPI growth 2.0 efforts on crack DBT code, Cipla promoters to sell up to 2.53% ఇవాళ వాటా విక్రయించబోతున్న 2637 క్రోర్స్కి. Move follows collapse of $7 billion sale process last year after lengthy negotiations. So గతంలో నెగోషియేషన్స్ ఉన్నప్పటికీ కూడా అది ఏది ఫలప్రదం కాకపోయిన తరుణంలో ప్రమోటర్లు వాటాలు అమ్ముతున్నారు. కొద్దిగా మేబీ నెగిటివ్ ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది స్టాక్ మీద. Novelis may go for up to 1.5 billion US $5 billion US IPO in June. So Hindalcoకి ఇది కొద్దిగా పాజిటివ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు యూఎస్ ఐపీఓ నుంచి $1.5 బిలియన్ వరకు సమీకరించాలని చెప్పి చూస్తాను, 12-13 వేల కోట్ల రూపాయల మేర. సో క్విక్ కామర్స్ అనేది దూసుకెళ్తోంది. అంటే ఇమీడియట్గా మనకి ఏదర్ జెప్టో కానీ లేదంటే బ్లింకిట్ కానీ స్విగ్గీ మార్ట్లో మనకి ఇన్స్టామార్ట్ కానీ ఇలాంటివన్నీ సాధ్యమైన త్వరగా మన ఇంటికి వస్తువులు చేర్చే క్విక్ కామర్స్ అనేది మరింత వేగంగా పుంజుకుంటుందని చెప్పి డేటా చూస్తే అర్థమవుతుంది. Unchecked retail F&O play could trigger challenges for market. ఇక్కడ రీటైలర్స్ F&Oలో నష్టపోతున్న సంగతి మనకు తెలుసు. సెబీ లెక్కల ప్రకారం కూడా 95% మంది నష్టపోతున్నారని చెప్పి ఒక డేటా ఉంది. అయితే రీటైల్ ఇన్వెస్టర్స్ అలా నష్టపోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. F&Oలో ఎస్పెషల్లీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ చేతులు కాల్చుకుని ఇలా క్రమంగా చేతులు కాల్చుకుంటూ ఇబ్బందులు పడుతుంటే దానివల్ల మార్కెట్స్ మీద వాళ్ళకి నమ్మకం పోతుంది, అంటే ఆ డబ్బులు మొత్తం కూడా షాటర్ అయిపోతాయి అన్న ఒక భావన నిన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు చేశారు. మేబీ ఎక్స్చేంజ్లు సెబీ కొద్దిగా దీని మీద మరింతగా దృష్టి సారించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది ఎలాంటి చర్యలు తీసుకుంటారు, F&Oలో ట్రేడ్ చేయడాన్ని నిరుత్సాహపరుస్తారా, లేకపోతే ఏదైనా సర్టిఫికేషన్ లాంటిది చూస్తారా, ఆర్ఎల్స్ ఇంకా ఏదైనా పద్ధతి ఉంటుందా, అవన్నీ మనకు తెలియదు యాజ్ ఆఫ్ నో అయితే. బట్ ప్రస్తుతానికి అదొక మేజర్ అప్డేట్గా రాబోతోంది త్వరలో రీటైల్ F&Oకి సంబంధించి. పిఎస్పిఎస్ అంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఈ ఏడాది 1,40,000 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేశాయి. గత ఏడాదితో పోలిస్తే 35% వృద్ధిని నమోదు చేయడం చూస్తున్నాం. ఒకప్పుడు పూర్తి స్థాయి నష్టాలు ఇరుక్కుపోయి ఇక బయటికి వస్తాయా రాదా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అనుకుంటున్న తరుణం నుంచి 1.5 లక్షల కోట్ల రూపాయల లాభాలలోకి రావడం అనేది ఒక మేజర్ అప్డేట్గా చూడవచ్చు. ఇందులో majority State Bank of India 40% లాభాలు ఉండగా, అంటే దాదాపు మనకి 61,000 కోట్ల రూపాయలతో. సో మిగిలిన నెక్స్ట్ ప్లేస్లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది. అది లాభాలు 228% మేర వృద్ధి చెందాయి when compared with last year. తర్వాత పంజాబ్ సింధ్ బ్యాంక్ ఒకటి కొద్దిగా బలహీనంగా ఉంది, నష్టాలని అంటే వాళ్ళ ప్రాఫిట్స్లో క్షీణత నమోదవడం చూసాం. సో పిఎస్పి సంబంధించి అప్డేట్ ఇది. సీమెన్స్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, వాళ్ళ ఎనర్జీ బిజినెస్ని సపరేట్ ఎంటిటీగా లిస్ట్ చేయబోతున్నారు. ఎగ్జిస్టింగ్ షేర్ హోల్డర్స్కి 1 షేర్ రాబోతుంది కొత్త వ్యాపారంలో. ఐసిఐసిఐ సెక్యూరిటీస్ డీలిస్టింగ్ ఒక చిన్నపాటి యుద్ధ వాతావరణం నడుస్తుంది. 16 ఫండ్ హౌస్లు ఫేవర్గా ఉంటే 7 ఫండ్ హౌస్లు దీనికి నెగిటివ్గా ఉన్నాయి. ఎందుకంటే మీరు ఐసిఐసిఐ సెక్యూరిటీస్ని మెర్జ్ చేసుకోవచ్చు, కాకపోతే ఆ స్కీమ్ ఆఫ్ అరేంజ్మెంట్ ఏదైతే ఉందో షేర్ హోల్డింగ్ స్వాప్ రేషియో సంబంధించి అది కొద్దిగా డిస్టర్బింగ్గా ఉంది, అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మైనారిటీ షేర్ హోల్డర్లు నష్టపోతున్నారు దీనిలో అని చెప్పి మిగిలిన 7 ఫండ్ హౌసులు దీనికి వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఎలా సార్ట్అవుట్ చేసుకుంటారో చూడాలి. HeroMo MotoCorp market cap 1,00,000 కోట్ల రూపాయల మార్కెట్ని క్రాస్ చేసింది. Street upbeat and premium and EV push stocks up 22% almost in 24 and 85%. గత ఏడాది కాలంలో 85% మేర ఈ మే వరకు దాదాపు 22% మేర వృద్ధి చెందింది స్టాక్ HeroMo MotoCorp. మనం గతంలో కూడా చాలా సందర్భాల్లో టూ వీలర్ స్టాక్స్ గురించి చెప్పాం. బట్ టీవీఎస్ మోటార్స్ మీద ఫోకస్ ఎక్కువగా ఉన్నప్పటికీ but at the same time two wheeler stocks అన్నీ కూడా బెనిఫిట్ పొందుతాయని చెప్పి మనం అనేక సందర్భాల్లో గతంలో కూడా మాట్లాడుకున్నాం. హీరో మోటార్స్, హీరో మోటోకార్ప్ కూడా ఆ స్థాయిలో మంచి లాభాలను అయితే ఇచ్చింది. అదానీ షేర్స్లో ఒక పాజిటివ్ మొమెంటం చూస్తున్నాము, ఒక 2 to 6% దాకా. మళ్ళీ ఇదే ప్రభుత్వం కొలువు తీరే అవకాశం ఉంది అన్న ఒక అంచనాల నేపథ్యంలో సో పరోక్షంగా వీళ్ళు లాభపడవచ్చు అన్న ఒక అంచనాన్ని మార్కెట్ తీసుకుని స్టాక్స్లో ఒక 2 to 6% దాకా జంప్ తీసుకున్నాయి అదానీ గ్రూప్ స్టాక్స్లో. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో financial markets prefer stability, predictability. Tata Motors overtakes TCS as group's most profitable firm after 10 years. So 10 ఏళ్ల తర్వాత టీసీఎస్ని తోసిరాజని టాటా మోటార్స్ ప్రాఫిటబుల్ కంపెనీగా ఎదిగింది. Airtel ప్రాఫిట్లో 31% మేర క్షీణత నమోదవడం చూసాం. ఇక కొన్ని స్టాక్స్ అండ్ రికమెండేషన్స్ ఇక్కడ మనం చూడవచ్చు. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ ఇస్తున్నవి. మోయిల్ 439 రూపీస్ దగ్గర ఉంది, 459 target price and 425 stop loss. Tech Mahindra buy at 1275, target 1380, stop loss 1215 rupees. And BASF all time hit అవడం చూసాం, 4689 స్టాక్ 38% మేర పెరిగింది గత 3 నెలల కాలంలో. ఆర్తి ఫార్మా ల్యాబ్స్ నిన్న 20% దాకా పెరిగింది. అదాని టోటల్ గ్యాస్లో 5% లాభాలు. ఫినోలెక్స్ కూడా 11% మేర పెరిగింది. రెగ్యులర్ 2 వారాల యావరేజ్తో పోలిస్తే 8 రెట్ల వాల్యూమ్స్లో జంప్ చూస్తున్నాం. Experts fear China may dump EV batteries. ఇక్కడ చైనా ప్రోడక్ట్స్ మీద యుఎస్ గణనీయంగా టారిఫ్ రేట్లను పెంచింది అక్కడి నుంచి అడ్డుకోవడానికి. అది పరోక్షంగా మనకు ఒక పాజిటివ్ ఉంది, ఒక నెగిటివ్ ఉంది. పాజిటివ్ ఏంటంటే చైనాలో అంత టారిఫ్ రేట్లు పెంచిన తర్వాత మన నుంచి ఎక్స్పోర్ట్ కనుక చేస్తే, అంటే ఇండియా లాంటి కంట్రీస్ నుంచి కనుక ఎక్స్పోర్ట్ చేసినట్టయితే సో యూఎస్కి మనకు పెద్ద బిజినెస్ అవుతుంది, యూఎస్ నుంచి వచ్చే బిజినెస్. సో మనం కొద్దిగా చీపర్ వర్షన్గా కనిపిస్తుంది. But at the same time already China విపరీతంగా బ్యాటరీస్ మీద, వాటి మీద, ఈవీస్ మీద దృష్టి పెట్టింది కాబట్టి పరోక్షంగా మన మార్కెట్లోకి భారీ ఎత్తున కనుక డంప్ చేసినట్టయితే ఇక్కడ లోకల్ మార్కెట్కి చాలా పెద్ద ప్రమాదం ఉంటుంది. బట్ కేంద్ర ప్రభుత్వం ఎంత దీని మీద సీరియస్గా దృష్టి సారిస్తుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది. కొచ్చిన్ షిప్ యార్డ్ నాకు 13% మేర పెరిగింది. యూరోపియన్ క్లయింట్ నుంచి వాళ్ళకు ఒక ఇది రావడం, ఆర్డర్ రావడం కలిసి వచ్చింది. కిర్లోస్కర్ బ్రదర్స్ నిన్న ఒక 7% దాకా పెరిగింది. పతంజలి ప్రాఫిట్స్ క్షీణించాయి. అండ్ అఫిడవిట్ ఒకటి చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది పతంజలికి. ఇంకా కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు సంబంధించి పతంజలిని ఏమాత్రం విడిచిపెట్టే యోచనలో సుప్రీంకోర్టు అయితే లేదు as of now. Siemens profits ఒక 70% మేర వృద్ధి చెందాయి. జైడస్ వెల్నెస్ ఎర్నింగ్స్ ఒక 300% మేర వృద్ధి చెందగా దేవయాని 49 కోట్ల రూపాయల నికర నష్టాల్ని పోస్ట్ చేసింది. కోల్గేట్ పామోలివ్ ప్రాఫిట్స్ 20% మేర వృద్ధి చెందగా పీవీఆర్ ఐనాక్స్ 129 కోట్ల రూపాయల నష్టాలను అనౌన్స్ చేసింది. సో ఇవి మేజర్ అప్డేట్స్. ఇక విజయవాడలో జరుగుతున్న కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతంగా జరుగుతుంది. సో మీరు కూడా పోస్ట్ ఎలక్షన్ వ్యూహాల్ని ఎలా సిద్ధం చేసుకోవాలన్న అంశాల మీద క్షుణ్ణంగా తెలుసుకునేందుకు మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you so much.